హాయ్ ఫ్రెండ్స్, వేసవి కాలంలో దోసకాయ చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే. కానీ దోసకాయ వలన వేసవి కాలంలో మాత్రమే కాకుండా అన్ని కాలాల్లోనూ అన్ని విధాలుగా చాలా ప్రయోజనాలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పండించే పంటల్లో దోసకాయ పంట 4వ స్థానంలో ఉందంటే నమ్మడానికి అతిశయోక్తి కాదు. ఆరోగ్యాన్ని పెంపొందించే విటమిన్స్, మినరల్స్ దోసకాయలో పుష్కలంగా ఉన్నాయి. అంతేకాకుండా దీనిని చర్మానికి వాడే వివిధ రకాల మెడిసిన్స్లోనూ దీనిని ఉపయోగిస్తారంటే ఎంత ఆశ్చర్యమో కదా. దోసకాయ తినడం వల్ల మరిన్ని ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. దోసకాయలో 90% నీరుంటుంది. విటమిన్ బి పుష్కలంగా ఉండటం వలన వేసవి కాలంలో వేడి చేసే శరీర తాపాన్ని కూడా ఈ దోసకాయ తగ్గిస్తుంది. ఎన్నో రకాల కెమికల్స్ కలిపిన రకరకాల శీతల పానీయాలను తాగడం కన్నా బగబగ మండే ఎండల్లో ఈ చల్లటి దోసకాయ రసం తాగడం అనేది మనకు ఎంతో మంచిదని ఆరోగ్య నిపుణులు, శాస్త్రవేత్తలు ఎంతోమంది చెబుతున్నారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నందువలన కంటికి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా కళ్ళకు వచ్చే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను కూడా ఈ దోసకాయ నయం చేస్తుందంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. అదేవిధంగా కళ్ళు మంటలు, ఎండ తాపం వల్ల కళ్ళు మంటలు కలిగినప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని చిన్న చిన్నవిగా కట్ చేసి కళ్ళ మీద 15 నిమిషాలు ఉంచుకున్న తర్వాత కళ్ళు చల్లబడిపోతాయంటే ఎంత ఆశ్చర్యమో కదా. శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను ఆరోగ్యకరమైన స్థాయిలో ఉంచే గుణం మన దోసకాయలో ఉంది.